ఆంధ్రప్రదేశ్లో ఎటు చూసినా జగన్ బొమ్మలు, ycp జెండా రంగులే కనిపిస్తున్నాయి. పంచాయతీ కార్యాలయాలు, ఆర్బీకేలు, గ్రామ వార్డు సచివాలయ భవనాలకు పార్టీ రంగు వేశారు. ప్రభుత్వ పథకాలపై జగన్ ఫోటోలు వేశారు. ఎన్నికల కోడ్ అమల్లోకి రావడంతో ఇప్పుడు రూల్స్ ప్రకారం వీటన్నింటినీ తొలగించాలి. సార్వత్రిక ఎన్నికలకు షెడ్యూల్ ప్రకటించడంతో దేశవ్యాప్తంగా కోడ్ అమల్లోకి వచ్చింది. అయితే ఏపీలో కోడ్ అమలు చేయడం ఎన్నికల అధికారులకు సవాల్గా మారింది. గతంలో స్థానిక సంస్థల ఎన్నికల సందర్భంగా సచివాలయాల భవనాలకు ycp రంగులు, ఆ పార్టీ గుర్తులు తొలగించేందుకు రాష్ట్ర ఎన్నికల కమిషన్ ఎన్ని ప్రయత్నాలు చేసినా అది సాధ్యం కాలేదు. పలువురు అధికారులు అధికార పార్టీకి అనుకూలంగా వ్యవహరించడంతో స్థానిక సంస్థల్లో ఎన్నికల కోడ్ ఉల్లంఘన యథేచ్ఛగా జరిగింది. ఆ తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ycp రంగుల పిచ్చికి అడ్డు అదుపు లేకుండా పోయింది. ప్రతి చోట జగన్ బొమ్మతో పాటు నీలి ఆకుపచ్చ రంగులు వేయడం సర్వసాధారణంగా మారిపోయింది. ప్రభుత్వ ఆస్తులను కూడా వదల్లేదు. రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి ముఖేష్ కుమార్ మీనా ఆదేశాలతో అన్ని మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు, పంచాయతీల్లో సిబ్బందికి ప్రభుత్వ ఆస్తులపై ఉన్న ఫ్లెక్సీలు, కటౌట్లు, బ్యానర్లు తదితర ప్రచార సామాగ్రిని తొలగించారు. అయితే జగన్ బొమ్మలు, ycp రంగులు తొలగించాలంటే మరో బడ్జెట్ అవసరమయ్యే పరిస్థితి ఉందని చెప్తున్నారు. గతంలో కోర్టు ఆదేశించిన సచివాలయాలు, గ్రామ పంచాయతీ భవనాలు, పాఠశాలలకు ycp రంగులను తొలగించలేదు. ఇప్పటికీ చాలా గ్రామాల్లో సచివాలయ భవనాలకు ycp రంగులు అలానే ఉన్నాయి. స్థానిక ఎమ్మెల్యే బొమ్మలను సచివాలయ భవనాలకు వేశారు. ఇప్పటికిప్పుడు వాటన్నిటిని తొలగించాలంటే చాలా ఖర్చు అవుతుంది. గ్రామాలు, పట్టణాల్లో ఇతర పార్టీలకు అవకాశం ఇవ్వకుండా ycp ప్రచార జెండాలే కనిపిస్తున్నాయి. ఇతర పార్టీలు ఏవైనా జెండాలు, ఫ్లెక్సీలు కడితే వాటిని ఎప్పటికప్పుడు తీసేసేవారు. అధికార పార్టీ జెండాలు మాత్రమే కట్టినవి కట్టినట్లు ఉన్నాయి. ఎన్నికల కోడ్ అమల్లోకి రావడంతో జెండాలు, ఫ్లెక్సీలైతే తీసేయగలిగారు. కానీ అన్ని చోట్ల జగన్ బొమ్మలు, ycp రంగులు తొలగించడం సాధ్యమయ్యేనా అని పలువురు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. చాలా చోట్ల పంచాయతీలు, సచివాలయ భవనాలకు ycp రంగులున్నాయి. మున్సిపాలిటీలు, పంచాయతీల్లో చెత్త కుండీలు, వాహనాలు, తోపుడు బండ్లు, రిక్షాలు, వాటర్ ట్యాంకులకు సైతం ycp రంగులు వేశారు. విద్యుత్ స్తంభాలకు ycp రంగులు వేశారు. వాటిని చెరిపేయాలంటే రంగులు వేయాల్సిందే. అలాగే పలు సంక్షేమ పథకాలకు సంబంధించి జగన్ బొమ్మలు, ycp రంగులు తొలగించాలి. అంగన్వాడీలు, పాఠశాల పిల్లలకు చిక్కీ పైన ఉన్న కవర్ చించి చిక్కీలు మాత్రమే పంపిణీ చేయాలని అధికారులు కింది స్థాయి ఉద్యోగులకు సూచించారు. ఇటీవల గ్రామ, వార్డు సచివాలయాల వాలంటీర్ల ద్వారా ఎక్కడంటే అక్కడ స్టిక్కర్లు వేయించారు. కొన్ని చోట్ల మున్సిపాలిటీ సిబ్బంది తొలగించిన ycp కార్యకర్తలు మళ్లీ అతికిస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ వార్డు సచివాలయాలతో పాటు పాఠశాలలు, ప్రభుత్వ కార్యాలయాల్లో జగన్ ఫోటోలున్నాయి. వాటిని తొలగించాలని ఆయా శాఖల ఉన్నతాధికారులు ఇప్పటికే క్షేత్రస్థాయి సిబ్బందికి సమాచారం ఇచ్చారు. అయితే ఇంకా కొన్ని కార్యాలయాల్లో జగన్ బొమ్మను తొలగించే సాహసం చేయలేకపోతున్నారు. రాష్ట్రంలోని అన్ని రైతు భరోసా కేంద్రాలను ycp రంగులతో ముంచెత్తారు. వాటికి వైట్ వాష్ వేయాలంటే వ్యయంతో కూడిన పనని చెప్తున్నారు.